ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత కార్పొరేట్ విధానాలని పూర్తి స్థాయిలో అమలు జరపడం కోసం 4 లేబర్ కోడ్లు తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో వీటిని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా జూలై 9 తారీఖు జరిగేటటువంటి బంద్ సమ్మెలో కార్మిక వర్గం, రైతు, వ్యవసాయ కార్మిక, విద్యార్థి, యువజన సంఘాలు పిలుపునిచ్చే వీటి మద్దతుగా ఈ సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొనాలని చెప్పేసి అన్ని కేంద్ర కార్మిక సంఘాలుగాను సిఐటి గాను పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ease of doing business, speed of doing business అనే పేరుతో పెద్ద ఎత్తున పని గంటలను పెంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటితో పాటు అన్ని రకాలైనటువంటి లేబర్ ఆఫీసర్లకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అధికారాలను మొత్తం తీసివేస్తూ కోరలు పీకిన పాముల్లాగా ఈరోజు లేబర్ ఆఫీస్ తయారైనటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా కార్పొరేట్ల కోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనందరం చూస్తూ ఉన్నాం, ఈరోజు అదానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి స్మార్ట్ మీటర్లు కావచ్చు, రకరకాలైనటువంటి అన్ని అదానికి అప్పచెప్పేటటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క గతంలో గత ప్రభుత్వం ఏదైతే పథకాలని తీసుకొచ్చినాయో వాటన్నిటిని తప్పులని ఈ ప్రభుత్వాలు నిరూపిస్తున్నాయో, కానీ అదే పథకాలు కార్పొరేట్కి వచ్చేపాటికే సమానంగా అమలు జరుపుతున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి కార్పొరేట్ విధానాల కాడ ఏ ప్రభుత్వాలైనా ఒకే విధానాన్ని అమలు జరుపుతున్నాయి. అందుకోసం 9వ తారీఖు జరిగేటటువంటి సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. ఈ సమ్మెలో బ్యాంకు ఉద్యోగులు, అదే అసంఘటిత రంగ కార్మికులు, అదేవిధంగా స్కీమ్ వర్కర్లు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో స్కీమ్ వర్కర్లకు సంబంధించి సంక్షేమ పథకాలు అమలు జరపడం కోసం ప్రభుత్వం ఎవరికి కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా సంక్షేమ పథకాలు అమలు జరుపుతామని చెప్పారు. కానీ మొన్న ప్రకటించినటువంటి తల్లికి వందనం వేసినటువంటి దానిలో ఏ ఒక్క స్కీమ్ వర్కర్ కూడా తల్లి వందనం అందనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సేవలకు వచ్చేపాటికైనా వాళ్ళు వర్కర్గా గుర్తిస్తున్నారు. అదేవిధంగా ఏదైనా పథకాలు ఇవ్వాలంటేనేమో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నారు. నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి అదే వేతనాలు ఇస్తే ఈ సంక్షేమ పథకాలు అడగరని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ స్కీమ్ వర్కర్లందరూ కూడా వర్కర్లుగా గుర్తించాలని చెప్పేసి సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు ప్రధానమైనటువంటిది భవన నిర్మాణానికి సంబంధించి ఈరోజు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. సంవత్సరం గడుస్తూ ఉంది, ఈరోజు సంక్షేమ బోర్డు ఇప్పటివరకు అతీగతి లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి పెద్ద ఎత్తున ఈరోజు క్రిమినల్ చట్టాలు, చిన్న యాక్సిడెంట్ అనేది డ్రైవర్ తప్పు లేకపోయినా సరే అతను క్రిమినల్ కేసు పెట్టి ఈ విధంగా జైలుకి పంపించేటటువంటి చట్టాలు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికుల్ని పూర్తిగా కట్టుబానిసలుగా చేసే దానికోసం ట్రయల్ రన్గా ఇప్పటికే రన్ అవుతా ఉన్న పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలు రద్దు అయ్యి లేబర్ కోడ్లు అయితే పూర్తిగా కట్టుబానిసలుగా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటిని అందరం కూడా తిప్పికొట్టడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏదైతే జాతీయ కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయో దానిలో భాగంగా అందరం కూడా జిల్లాలో ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.